Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు వీడియోలో అయితే కనుక కటోరా బ్లౌజ్ యొక్క కటింగ్ అనమాట. అది కూడా పేపర్ మీద ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే కనుక వివరిస్తాను. స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేశారంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ అయితే అవుతుంది. ఈ కటోరా బ్లౌజ్ కటింగ్ చేసుకోవడానికి నాకు ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి కటోరా బ్లౌజ్ అయితే ఇవ్వలేదు, నార్మల్ బ్లౌజ్ అయితే ఇచ్చేసి కటోరా బ్లౌజ్ అనేది నాకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వమని అడిగారనమాట. దానికోసం వచ్చేసి కటోరా బ్లౌజ్ మనం కటింగ్ చేసుకోవాలంటే మూడే మూడు కొలతలు తెలిస్తే చాలండి. కటోరా బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళని సరే ఒకసారి చూసారంటే ఇట్లే నేర్చుకోవచ్చు అనమాట. దానికోసం వచ్చేసి నేను ఇక్కడ మీకు క్లియర్గా అయితే మొత్తం కూడా అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అనేది వివరించేస్తాను. ఓకే అండి, ఈ వీడియో మొత్తం కూడా ఇప్పుడైతే చూసేద్దామండి. స్టార్టింగ్ నుంచి నేను ఈ కటోరా బ్లౌజ్ కోసం వచ్చేసి పేపర్ బదులు శారీ బాక్సెస్ ఏవైతే ఉంటాయో ఈ శారీ బాక్సెస్ అయితే కనుక నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఏవైనా కటింగ్స్ వచ్చినప్పుడు ముందుగా పేపర్ కటింగ్ చేసుకోవాలి కదా. ఈ పేపర్ కటింగ్ చేసుకోవాలంటే ఒకసారి కట్ చేసి పక్కన పెట్టామంటే అది ఎక్కడైనా పడిపోయిందంటే చినిగిపోతూ ఉంటుంది. కానీ ఈ అట్ట బాక్స్ వచ్చేసి మనకు ఎప్పటికైనా సరే పిన్ చేసి పక్కన కవర్లో ఎత్తి పెట్టామంటే అలానే ఉండిపోతుందన్నమాట. నేమ్ రాసి పెడితే ఎప్పుడైనా సరే ఆ సైజ్ బ్లౌజ్ వాళ్ళు మనకు మెజర్మెంట్కు బ్లౌజ్ లేకున్నా సరే ఆ కొలత ప్రకారం బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. దానికోసం ఇలా నేను అట్ట బాక్స్ అయితే తీసుకొని సైడ్స్ చుట్టూ ఉన్నటువంటి పీసెస్ ఏవైతే ఉంటాయో అట్ట ముక్కలు ఇవన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. స్ట్రైట్ పీస్ మాత్రమే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి అట్ట బాక్స్ అనమాట ఇలా అయితే ఉంది. ఇందులో మనం కటోరా బ్లౌజ్కి వచ్చేసి మొత్తం మెజర్మెంట్స్ ప్రకారం కొలతలన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. అది కూడా ఎలా తీసుకోవాలి ఈ వీడియోలో మొత్తం అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ యొక్క నడుం లూజ్ అయితే కనుక చూపిస్తూ ఉన్నాను చూడండి. మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా నడుం లూజ్ ఆధారంగానే బ్లౌజ్ అంతా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా అయితే కనుక నడుం లూజ్ వచ్చేసి 34 ఇంచెస్ అనమాట ఎగ్జాక్ట్గా. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా కోసం అంటే నడుం దగ్గర టక్స్ ఏదైతే ఉంటుందో హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్ మార్కింగ్ హాఫ్ ఇంచు టక్స్ కోసం యాడ్ చేస్తాం. అలాగే ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, దానికోసం వచ్చేసి ఒక 2 ఇంచెస్ అనేది క్లాత్ మార్కింగ్ అనేది యాడ్ చేసుకొని మార్క్స్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత స్కేల్తో రెండు లైన్లను వచ్చేసి స్ట్రైట్గా స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నాను. ఇలా లైన్స్ అన్ని డ్రా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఏదైతే ఉందో ఈ బ్లౌజ్ యొక్క పొడవైతే చూసుకోవాలన్నమాట.
ఆ పొడవు కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా పెట్టుకొని పొడవైతే చూసుకోవాలి. ఇక్కడ నేను పేపర్ కటింగ్లో బ్లౌజ్ యొక్క పొడవు అనేది కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. ఎక్కడ కూడా కనీసం ఒక పాయింట్ కూడా ఎక్స్ట్రా లేదు. ఎక్స్ట్రా కోసం మనం క్లాత్లో యాడ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ కూడా చూడండి, నేను తీసుకున్న నడుము లూజ్ ప్రకారం చెస్ట్ లూజ్ కూడా చెక్ చేస్తే కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా పాయింట్ కూడా తేడా లేకుండా మనకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. పేపర్ అనేది మనకు కరెక్ట్గా అయితే ఉంది. అదే విధంగా మెజర్మెంట్ బ్లౌజ్లో ఉన్నటువంటి సైడ్ జాయింట్ ఏవైతే ఉంటుందో కింది వైపు నుంచి మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది చూడండి. చంక అంటే హ్యాండ్ జాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ జాయింట్స్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎగ్జాక్ట్ జాయింట్ అనమాట, హ్యాండ్ జాయింట్ చంక దగ్గర ఆ జాయింట్కి ఒక మార్కింగ్ వేసుకొని హాఫ్ ఇంచ్ వచ్చేసి పై వరకు అంటే కుట్లలోకి మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత పేపర్ మీద వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అంతా వేసుకోవాలి. మనకు బ్లౌజ్ యొక్క పొడవైతే తీసుకున్నాము, అందులో మొత్తం అంతా కూడా మనం సైడ్ జాయింట్, నడుము లూజు, చంక డౌను ఇవంతా కూడా మార్క్ వేసుకున్నాం. కానీ ఇందులో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా డ్రా చేసుకోవాలి. షోల్డరు, అలాగే నెక్ పొడవు, అదేవిధంగా ఫ్రంట్ మనకు ఏవైతే షేప్ బెల్ట్ ఉంటుందో షేప్ బెల్ట్ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఇచ్చేస్తూ ఉన్నాను చూడండి నేను ఇక్కడ. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు పట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఏదైతే ఉంటుందో ఈ డాట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా సైడ్ జాయింట్లో క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ పట్టి జాయింట్ ఉంటుంది కదా సైడ్స్ మనకు, ఆ సైడ్స్ ఎక్కడికైతే జాయింట్ ఉందో ఇక్కడ కుట్టు కనిపించే దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకొని హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం డౌన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కుట్ల లెక్క కావాలి కాబట్టి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చూడండి, ఎగ్జాక్ట్ మార్క్స్ అన్ని కూడా నేను ఇచ్చేస్తూ వచ్చాను నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర. దానికి వచ్చేసి స్టిచ్చెస్ లేకి మనకు నెక్కు యూతల వైపున హాఫ్ ఇంచు, షోల్డర్కు అంటే హ్యాండ్ జాయింట్కు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకొని చంక దగ్గర కూడా బాక్స్ షేప్లో వచ్చేలాగా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుంది చూడండి ఎలా అయితే తీస్తున్నానో. ఇలా లైన్గా డ్రా చేసుకున్న తర్వాత చంక డౌన్ అనేది తీసుకోవాలి కాబట్టి మీకు ఇక్కడ కార్నర్ అంటే మూల కనిపిస్తుంది కదా, ఈ మూల నుంచి 1.5 ఇంచెస్ పొడవుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ 1.5 ఇంచెస్ లైన్కి ఈ కరువు స్కేల్ ఏదైతే ఉంటుందో ఈ కరువు స్కేల్ అనేది ఆ మూల టచ్ అయ్యే విధంగా, అలాగే మనకు చెస్ట్ లూజ్ జాయింట్ ఏదైతే ఉంటుందో ఆ జాయింట్కి టచ్ అయ్యే విధంగా రౌండ్ అయితే కనుక కరువు అయితే తీసేసుకోవాలన్నమాట. అలాగే మనకు ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలంటే మనం 1.5 ఇంచ్ తీసుకోవాలి. అదే ఫ్రంట్ పార్ట్కి అయితే 1 ఇంచ్ అయితే తీసుకోవచ్చు. అప్పుడు అందులో మనకు లోతు కూడా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, 1.5 ఇంచెస్ బ్యాక్ పార్ట్ చంక, 1 ఇంచ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చంకకు లోతు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడ అన్ని ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే ఇచ్చాం కదా, వీటన్నిటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. షేప్ పట్టే దగ్గర ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్కు మనకు పై వైపుకి వేసుకున్నాం, కానీ క్రాస్ బెల్ట్ వచ్చేసి మనకు కింది వైపున జాయింట్ అయితే వస్తుంది కాబట్టి కింది వైపుకి వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలుపుతూ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. మొత్తం అయితే ఇంకా బ్లౌజ్ యొక్క షేప్స్ అన్నీ కూడా నార్మల్ బ్లౌజ్కు మనకి ఏ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకొని మార్క్స్ వేసుకుంటామో అదే విధంగా మార్క్స్ అన్నీ కూడా వేసేసారనమాట. ఇందులో మనకు నెక్కు మనకు ఎలా కావాలంటే ఆ విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బ్రాడ్ నెక్ అయితే వద్దని చెప్పారనమాట వాళ్ళు. నార్మల్గా సింపుల్గా ఉండే నెక్ అయితే రౌండ్ కావాలన్నారు. నేను ఇక్కడ మీకు బ్రాడ్గా కావాలంటే ఎలా తీసుకోవాలనే దానికి ఈ విధంగా బ్రాడ్గా నేను రౌండ్ అయితే చేసి చూపించాను అనమాట. ఇలా నెక్ అంతా డ్రా చేసుకున్నాం కదా. మెయిన్ ఇప్పుడు నార్మల్ బ్లౌజ్లో మనకు కటోరా బ్లౌజ్ వచ్చేసి షేప్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది మెయిన్ ఇక్కడ నుంచి అయితే ఉంటుందన్నమాట. ఎవరు కూడా మిస్ అవ్వకుండా క్లియర్గా అయితే చూసేయండి. చూసారా, షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపున 4.5 ఇంచెస్ వరకు ఒక మార్క్ వేసుకోవాలి. చంక దగ్గర నుంచి కింది వైపుకి వచ్చేసి 1.5 వరకు మార్క్ వేసుకోవాలి. అలాగే మనకు షేప్ డాట్స్ ఏవైతే ఉంటాయో స్టార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర నుంచి 7 ఇంచెస్ వరకు అయితే మార్క్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, నేను ఎలా అయితే మార్క్స్ వేస్తున్నానో ఇలా అంతా కూడా మార్క్స్ వేసుకొని కరువు స్కేల్ ఏదైతే ఉంటుందో ఈ కరువు స్కేల్తో మనకు షేప్ వచ్చేలాగా, అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి మార్క్స్ అయితే వేసామో ఈ మార్క్స్ అన్ని టచ్ అయ్యే విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు క్లియర్గా షేప్ అనేది వచ్చేసింది చూడండి. కటోరా బ్లౌజ్ యొక్క షేప్ అనేది వచ్చేసింది. పేపర్ కటింగ్ ఒకటి ఉంటే చాలు, మనం ఎన్ని బ్లౌజ్లైనా సరే కటింగ్ అయితే చేసుకోవచ్చు, అలాగే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసేసారు కదా, నార్మల్ బ్లౌజ్ కొలతలు మనం ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా కొలతలన్నీ కూడా పేపర్లో తీసుకొని తరువాత మనం కటోరా బ్లౌజ్కి ఎలా పాయింట్స్ అనేది యాడ్ చేసుకోవాలో ఇక్కడైతే చూసేసాము. ఇది ఏ సైజ్ వారికైనా సరే, 34 సైజ్ అని కాదు, 40 సైజ్ అని కాదు, 50 సైజ్ అని కాదు, ఏ సైజ్ అయినా సరే కటోరా బ్లౌజ్కి నేను చెప్పిన ఈ కొలతలు కనుక తీసుకున్నా అంటే ఎటువంటి వారికైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి కటోరా షేప్ కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ వచ్చేసి క్లాత్లు ఈ విధంగా మనం అంటే పేపర్లో ఈ విధంగా అన్నీ కూడా మార్క్స్ వేసుకొని కట్ చేసుకున్నాం కదా, అదే మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. నెక్ పొడవు చూడండి, 4.5కి ఒక మార్క్, అలాగే చంక దగ్గర నుంచి కింది వైపుకి వచ్చేసి 1.5, మనకు ఉక్స్ పట్టి దగ్గర షేప్స్ అయితే ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి 7 ఇంచెస్ వరకు ఈ విధంగా అన్నీ కూడా మార్క్స్ అయితే వేసుకొని ఇక్కడ నేను ఎంటర్ అయితే వేసి మీకైతే చూపించాను అనమాట.
ఓకే అండి, వీడియో మొత్తం చూసేశారు కదా. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.